శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి అందరికీ. శ్రీ క్రోధినామ సంవత్సర పర్వదిన శుభాకాంక్షలండి. మీ అందరికీ ఆయురారోగ్యాలనిచ్చి అష్ట ఐశ్వర్యాలనిచ్చి మీ కుటుంబాన్ని చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, కష్టాలున్నాయా, నష్టాలున్నాయా, వాటి ఉంటే ఎలా మనం అధిగమించాలనే అంశం గురించి చెప్తున్నానండి. ఈ క్రోధినామ సంవత్సరంలో మీనరాశి వారికి ఆదాయం 11, వ్యయము 5, రాజపూజ్యము 2, అవమానము 4. మరొక మాట చెప్తాను. ఆదాయం 11, వ్యయము 5, రాజపూజ్యము 2, అవమానము 4. వీరికి మే 1 వరకు గురువు లాభకారిగా ఉన్నాడు. కాబట్టి ఏదైనా పనులుంటే మే వరకు చకచకా చేసుకోండి. గృహ నిర్మాణాలే కానీ, వివాహ సంబంధాల సంబంధ బాంధవ్యాలను పెంచుకోవడం కానీ, లేదా ఏదైనా నూతన గృహానికి గృహప్రవేశం చేయడమే కానీ, ఏదైనా స్థల విక్రయం చేయడం కానీ, మే 1వ తారీఖు వరకు గురువు లాభంలో ఉన్నాడు కాబట్టి ఈ పనులన్నీ చకచకా చేసుకుంటే చాలా మంచిది. అటు తర్వాత గురువు వీరికి లాభంలో ఉండడు, మూడవ ఇంటికి వస్తాడు, వృషభ రాశిలోకి వస్తాడు. అప్పుడు మీకు ఏ పనులు సవ్యంగా జరగవు, శుభకార్యాలు చేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ మే 1 వరకు చాలా దగ్గర సమయం ఉంది. ఏప్రిల్ మే 2 నెలలే ఉన్నాయి కాబట్టి, నెల రోజులే ఉన్నాయి కాబట్టి ఆచితూచి త్వరగా త్వరగా పనులు చేసుకోండి. ఇకపోతే ఈ యొక్క మీనరాశి వారికి జన్మంలో రాహు ఉన్నాడు. రాహు ఉంటే మానసిక సమస్యలు, అనుకోని నష్టాలు ఇక్కడి నుంచో మీరు తలవకుండానే వస్తాయి. మీరు సాధారణంగా నింపాదిగా కూర్చున్నా కానీ మీ మీద బట్టకాల్చి మీదేస్తారు, ఆర్థికంగా ఇబ్బంది అవుతారు, కోర్టు తగాదాలు అవుతాయి, పోలీస్ కేసులు అవుతాయి. కాబట్టి ఈ విషయం తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి. మీ ఇష్టదైవాన్ని ఆరాధించండి. ఈ రాహు సంతృప్తి చెందాలంటే రాహు యంత్రం అనేది ఒకటి ఉంటుంది, ఆ యంత్రాన్ని పూజ చేయండి. లేకపోతే దుర్గామాత దగ్గరికి వెళ్ళండి. దుర్గామాత ముందు సింహవాహిని ఉంటుంది, సింహం ఉంటుంది. సాయంకాలం వేళ, ఎందుకంటే రాహు సాయంకాలం వేళలనే వచ్చి అమ్మవారిని పూజిస్తాడు కాబట్టి సాయంకాలం వేళ ఎవరైతే గుడికి వెళ్తారో వారు దుర్గా భక్తులను తెలుసుకొని వదిలేస్తాడు. ఆ సింహం పైన ఉన్న కుంకుమను నుదుటి ధరించండి. వీలైతే కొంత కుంకుమను తీసుకొని మీ భరణిలో పోసుకోండి. మానసిక ధైర్యము, ఉల్లాసం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది ఒక మంచి రెమెడీగా చెప్పవచ్చును. ఇకపోతే ఈ రాహుతో ఇబ్బందిగా ఉందనుకుంటే మీనరాశి వారికి శని వల్ల ఏలినాటి శని కూడా ఉంది, చాలా కష్టంలో ఉంది. రెండు, ఒకటి రాహు జన్మంలో ఉన్నాడు, తర్వాత ఏలినాటి శని నడుస్తుంది. కాబట్టి ఆచితూచి అడుగులు వేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.
ఈ సమయంలో ఎవరికి కూడా మీరు డబ్బులు ఇవ్వకూడదు. డబ్బులు ఇస్తే తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువ. ఆరోగ్య విషయాల పట్ల తగు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ప్రయాణాలు అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే ప్రయాణాలు చేయాలి. మీరు ఏదో సరదాగా వెళ్దామని అనుకోకూడదు. ఎందుకంటే రాహు ప్రమాదకారకుడు, శని కూడా ప్రమాదకారకుడు కాబట్టి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీలైనంత వరకు మీ యొక్క ప్రయాణాలను తగ్గించుకొని జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. యువతి యువకులకు చెప్తున్నాను, మీనరాశి వారికి ముఖ్యంగా ఈ సంవత్సర కాలం చాలా గడ్డు కాలము. మీరు తగు జాగ్రత్తలలో ఉండకపోతే మీరు అపకీర్తి పాలై అనారోగ్య పాలై అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఇకపోతే కేతువు కూడా సరిగా లేడు. కేతువు ఏడవ ఇంట ఉన్నాడు, అంత పెద్ద లాభకారిగా లేడు. మొత్తానికి నా అంచనా ప్రకారంగా మీనరాశి వారికి ఇది బహు కష్టకాలమని చెప్పవచ్చును. ఇకపోతే సంవత్సర మధ్యకాలంలో రెండు గ్రహాలు శుక్రుడు, రవి రెండు కలిసి వస్తున్నాయి. ఒక నెల రోజులు మాత్రం ఏదో వెసులుబాటు మీకు జరిగే అవకాశం ఉంది. అది ఎలాగంటే మనకు కొద్దిగా ఉపశమనాన్ని ఇస్తుంది కానీ పూర్తి స్థాయిలో ఇవ్వదు. దీర్ఘకాలికంగా చేయవలసిన పనులు ఏమైనా ఉంటే పెండింగ్లో పెట్టుకోండి. ప్రభుత్వ ఉద్యోగాలు ప్రయత్నం చేసే వారికి మాత్రం చాలా కష్టదాయకమని చెప్పవచ్చును. విద్యార్థులు, చిరు వ్యాపారులు వారు అనుకున్నంతగా ఆశించినంతగా రాదు, కష్టపడుతూ ఉండాలి. ఇకపోతే విదేశాలకు వెళ్ళేవారు మీకు ఇది అనుకూలమైన సమయం చెప్పవచ్చును. దానికి కారణం ఏమిటనంటే ఎప్పుడైతే మనకు శని భగవానుడు జన్మంలో ఉంటాడో స్థానభ్రంశం అనేది జరుగుతుంది, ఉన్న స్థలంలో ఉండరు. రాహు వల్ల కూడా విదేశీయానం జరుగుతుంది. అతను చెడు ప్రభావం వల్ల మీరు ఇక్కడ ఉండకుండా విదేశాలకు వెళ్తారు. అక్కడి కనుక వెళ్తే మీకు ఈ గోచార రీత్యా లాభం చేకూరుతుంది, ఆపోజిట్గా మీకు లాభపడతారు. ముఖ్యంగా ఈ మీనరాశి వారికి నేను సూచించేది ఏమిటంటే ఇంత కష్టకాలంలో ఉన్నారు కాబట్టి ఆ భగవన్నామ సంకీర్తన చేయండి. ప్రయత్నించిన వానికి భగవంతుడు కూడా సహకారం చేయడు. కాబట్టి మీరు శని రాహు కేతుల యంత్రం ఉంటుంది, ఆ యంత్రాన్ని కనుక మీరు పూజ చేస్తే చాలా లబ్ధి చేరే అవకాశం ఉంది. ఈ మీనరాశి వారు వారికి గురువు రాష్ట్రాధిపతి, గురువు సాయిబాబాను కానీ లేకపోతే ఇంకా ఎవరైనా మీ గురు పరంపరలో ఉంటే వారిని స్మరించుకోండి. పెద్దలను గౌరవించడం నేర్చుకోండి. కారణం ఏమిటంటే వారి యొక్క మాటలు మీకు వేదవాక్కులుగా పనిచేస్తాయి. ఎందుకంటే మీ jatakam సరిగా లేదు కాబట్టి పెద్దవారు గురువులతో సమానం కాబట్టి బాగా పనిచేస్తుంది. మరొక విషయం ఏమిటంటే తల్లిదండ్రుల విషయంలో ఇప్పుడు చాలా ముఖ్యమైన ఘట్టం ఇది. వారి మాటలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టచ్చు. నానా ఈ పని చేయకు, ఇప్పుడు వెళ్ళకు అన్నప్పుడు పాటించండి. తల్లిదండ్రులు దైవంతో సమానం కాబట్టి మీరు లబ్ధి చేకూరుతారు. మనకు కనబడే ప్రత్యక్ష దైవాలు ఎవరయ్యా ఉన్నారంటే తల్లిదండ్రులే. వారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకుంటే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదాన్ని తీసుకున్నట్టుగా మీకు ఈ రాహువు కేతు యొక్క లాభాలు చేకూరుతాయి.
ఇంకా కొంచెం వెసులుబాటుగా ఉండాలనుకుంటే రెమెడీ చెప్తున్నాను. అనాథలకు కానీ, అంధులకు కానీ, వికలాంగులకు కానీ మీకు తోచిన సహాయాన్ని చేయండి. చేస్తే మీకు వెసులుబాటు జరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ఎవరైనా కానీ లక్షల రూపాయలు వెచ్చించి వ్యాపారాలు చేస్తూ ఉంటారు. దయచేసి ఈ సంవత్సరం ఆచి తూచి అడుగులు వేసి మీ పేరు మీద కాకుంటే మీ భార్య పేరు మీదనో, మీ కొడుకు పేరు మీదనో, వారి పేరు మీద వ్యాపారాలు చేయండి. కానీ స్వయంగా మీ నిర్ణయాలు తీసుకొని మాత్రం చేయకండి. మీ భాగస్వాములు చెప్పినట్టు, మీ భార్య చెప్పినట్టు ఈ విషయం వద్దు అని కేవించినప్పుడు మీరు ఆగండి. ఈ సమయంలో మీ సొంత నిర్ణయాలు తీసుకుంటే మాత్రం చాలా కష్టపడతారు. ఇకపోతే జాతకంలో సమస్యలు, మనకు గోచారం అనేది కేవలం ఒక సంవత్సర కాలాన్ని విశ్లేషిస్తుంది, పూర్తి స్థాయిలో తెలియజేయదు. jatakam అనేది జీవిత కాలాన్ని విశ్లేషిస్తుంది. పూర్వకాలం నుంచి కూడా ఒక రాజు కొడుకు పుట్టాడంటే ఒక జ్యోతిష్యుని పిలిపించి వీడు ఏ విధంగా అవుతాడు, ఎలా అవుతాడు, వీడు ప్రయోజకుడు అవుతాడా అని జ్యోతిష్కుని అడిగేవారు. అప్పుడే నిర్ణయించి చెప్పేవాడు, ఇతను మహాచక్రవర్తి అవుతాడు, ఇతను 2 వివాహాలు చేసుకుంటాడు, ఈయన యుద్ధ విద్యలో ప్రావీణ్యం పొందుతాడని తెలియజేసేవారు జ్యోతిష్యులు. అంటే జ్యోతిష్యం అనేది జీవిత కాలంలో జరిగే సంఘటనలన్నింటినీ విశ్లేషిస్తుంది. కాబట్టి jatakam ద్వారా మన జీవితాన్ని మలుచుకోవచ్చును. గోచారం అనేది కేవలం సంవత్సరంన్నర కాలం, 2.5 సంవత్సరాల కాలాన్ని విశ్లేషిస్తుంది. కానీ jatakam జీవితంలో జరిగే సంఘటనలను, అభివృద్ధిని, నష్టాలను, రాబో కష్టాలను తెలియజేస్తుంది. కాబట్టి jatakam ద్వారా మనం జీవితాన్ని మార్చుకోవచ్చు. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే, జాతకాన్ని తెలుసుకోవాలనుకుంటే ఈ కింది నెంబర్కు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించండి. మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.